అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు. ఈ వీడియోలో ప్రేమ వివాహం మంచిదా కాదా అనేది నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రేమ వివాహం మంచిదే, కాదని చెప్పలేం. కానీ ఎప్పుడు మంచిది అవుతుందని అంటే అవతల వ్యక్తి యొక్క గుణగణాలు, ప్రవర్తన, ఆలోచన విధానం, భవిష్యత్తు గురించి ఆలోచన, అందరి దృష్టిలో ఒక మంచివాడు అని పేరు తెచ్చుకున్నప్పుడు ఆ వివాహం 100కి 100 పాలు మంచిదే. అది లేనప్పుడే అది కొన్ని ఇబ్బందులు అనేది ఎదుర్కోవాల్సి వస్తున్నది. కాబట్టి ఒక జీవిత భాగస్వామి ఒక మనిషి యొక్క జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి ఎంపిక, రాజీ పడకూడనిది, ఎవరి మాట వినని ఏంటంటే ఆ యొక్క జీవిత భాగస్వామిని ఎంచుకోవడమే. ఎందుకంటే జీవిత భాగస్వామి అనేది చివరి వరకు మనకు తల్లిదండ్రులు తోడుగా ఉండరు, బిడ్డలు తోడుగా ఉండరు, మరి స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరు తోడు ఉండరు. కానీ ఆ యొక్క జీవిత భాగస్వామి మాత్రమే ఒకరికొకరు తోడుగా చివరి వరకు కష్ట సుఖాల్లో, సంతోషంలో అన్నిట్లో కూడా ఒకరొకరు తోడుగా ఉండాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి ఎంపిక అనే విషయంలో మనం రాజీ పడకుండా అన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని అప్పుడు ముందుకు సాగాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు జనవరి 24, జనవరి 23 నిన్నటి దినాన ఆ యొక్క ఖమ్మం జిల్లా సమాధానపురం అనేటువంటి ఒక ఊర్లో చిన్న సంఘటన జరిగింది. ఆ సంఘటన కాలంలో ఏంటంటే ఒక అమ్మాయి 24, 31 సంవత్సరాల వయసు, మౌనిక అమ్మాయి పేరు. ఆ అమ్మాయి తన ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు ఆడబిడ్డలు, ఒక పాప వయసు 5 సంవత్సరాలు, ఒక పాప వయసు 4 సంవత్సరాలు, వీళ్ళిద్దరిని ఊరేసి చంపి తర్వాత తను ఊరేసుకొని చనిపోవడం జరుగుతుంది. దీనికి వెనక జరిగిన సంఘటన ఏంటంటే ఇంతకీ ఆ అమ్మాయి జరిగింది ప్రేమ వివాహం. ఈ ప్రేమ వివాహం అనేది 2000 ఆ అమ్మాయి 6 సంవత్సరాల క్రితం వివాహం చేసుకునేది. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ప్రభుత్వ కాలేజీలో పనిచేస్తుంటే లెక్చరర్స్, ఉన్నతమైన కుటుంబం, చదువుల విషయంలో అయితేమి, డబ్బుల పరంగా అయితేమి అన్నింటిలో కూడా ఉన్నతమైన కుటుంబం, అన్నీ ఆలోచన చేయగలిగిన కుటుంబం. మరి ఏ విషయంలో ఒక డోకా లేదు ఆ అమ్మాయికి. అంత అపురూపంగా వాళ్ళ అమ్మా నాన్న పెంచారు. మరి ఆ అమ్మాయి డిగ్రీ వరకు చదివి ఆ యొక్క ఉద్యోగ నిమిత్తం కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవడానికి ఆ ఖమ్మం నుండి హైదరాబాద్కి వెళ్ళేసి రావడం వచ్చే ప్రయత్నంలో, వచ్చే సందర్భంలో అదే ట్రైన్లో ఆ యొక్క సమాధానపురం అనేటువంటి ఆ గ్రామానికి చెందినటువంటి బాజీ అనేటువంటి ముస్లిం కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, ఒక కుర్రాడు, ఆ యొక్క అతను కూడా అదే ఉద్యోగ ప్రయత్నంలో హైదరాబాద్ కోచింగ్ సెంటర్కి వెళ్ళి రావడం జరుగుతుంది. ఇంతకీ ఈ సంఘటన ఏం జరిగిందంటే ఇద్దరు కూడా, ఆ అమ్మాయి అయితే, ఆ మౌనిక అనే అమ్మాయి అయితే, ఈ బాజీ అనే అబ్బాయి అయితే ఇద్దరు కూడా ఒకే కోచింగ్ సెంటర్లో చేరడం, మరి ట్రైన్లో వెళ్ళి రావడం వల్ల వాళ్ళిద్దరి మధ్య ఈ యొక్క మాటలు పెరగడం, వాళ్ళకి పరిచయం పెరగడం, చివరికి వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకోవడం, చివరికి పెళ్లి చేసుకుని నిర్ణయం తీసుకోవడం వరకు వెళ్ళిందనమాట. ఆ తర్వాత ఆ అబ్బాయిది ముస్లిం కుటుంబం, ఒక మధ్యతరగతి కుటుంబం, వ్యవసాయం చేసుకునేటువంటి కుటుంబం. ఈ నేపథ్యంలో ఆ అబ్బాయి ఆ అమ్మాయిని తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఆ విషయం అమ్మా నాన్న తెలిసి, ఈ యొక్క అమ్మాయి వాళ్ళకి అమ్మా నాన్న తెలిసి తెలిసి వాళ్ళు వెళ్ళి, అమ్మ వద్దు, నీకు మంచి కుర్రోడిని చూసి మేము చేస్తాము, నా మాట విను అన్నప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, అన్న నాన్న నేను మేజర్ని, నాకు అన్ని విషయాలు తెలుసు, మీరు నాకు చెప్పని అవసరం లేదు, నాకు ఏదైనా నా యొక్క భాగస్వామి నేను కరెక్ట్గా ఎంచుకున్నాను, మరి నేను దేని గురించి ఆలోచించేనా అనేటువంటి ఆ మాటలు వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి ఆ యొక్క జీవితాన్ని కొనసాగిస్తుంది. ఈ అమ్మాయికి తెలిసినంత వరకు ఆ కుర్రోడు మంచోడు. మరి నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఆ అమ్మాయి చూసినంత వరకు మంచోడు కాబట్టి చేసుకునింది. తర్వాత వెనకాల జరిగిన విషయం ఏంటంటే, అతను ఒక దొంగ, అనేక దొంగతనాలు చేసినవాడు, అనేక మందిని మోసం చేసినవాడు, ఆ యొక్క చైన్ దొంగతనం చేసినటువంటి ఒక అలవాటు ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క 6 సంవత్సరాల క్రితం పెళ్ళి అయితే ఇప్పటి వరకు కూడా ఆ దొంగతనాలు చేయడము, తన ప్రవర్తన మార్చుకోలేదు, అలాగే కొనసాగిస్తున్నాడు. రోజు అనేక గొడవలు, అనేక ఇబ్బందులకరమైన పరిస్థితి మరి జరుగుతున్న సందర్భంగా ఈ మధ్య నిన్నటి దినాన అతను పోలీసులు రావడము, అతన్ని ఇంటికాడ బెదిరించి అతను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఎక్కువ కలత చెందింది. ఎందుకంటే మా అమ్మా నాన్న ఉన్నతమైన కుటుంబం, నన్ను గారాబంగా పెంచారు, ఏ ఒక్క కొదువ లేకుండా నన్ను చూశారు, మా అమ్మ నాన్న ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు. ఇటు చూస్తే నా భర్త చూస్తే ఇతను నమ్ముకొని నేను వచ్చాను, అందరిని కాదన్నాను, ఆ రోజు మా అమ్మ నాన్న ఎదిరించాను, మీరు కాదన్నాను, నేను మేజర్ నన్ను ఏవో మాట్లాడాను, ఏదో చేశాను, మరి ఈరోజు వాళ్ళ ముందర నేను వెళ్ళడానికి నాకు అర్హత లేదు, నేను వెళ్ళి వాళ్ళ ముందర నిలబడలేను అనేటువంటి ఆ బాధ అమ్మాయి. ఒక పక్క ఏమో అతను తీసుకెళ్లారు, అనేక మంది ఆ అమ్మాయి బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులు కావచ్చు, వీళ్ళందరూ కూడా నీ భర్త దొంగ, ఈ విధంగా వాళ్ళ అక్కడ దొంగతనం చేశాడు, ఇక్కడ దొంగతనం చేశాడు, ఏదో పోలీసులు తీసుకెళ్తున్నారు, మా గొడవలు, ఇవన్నీ ఈ అమ్మాయిని వింటా రోజు వినాల్సిన మాటలే, రోజు జరిగే సంఘటనలు ఇవన్నీ చూసి ఆరు సంవత్సరాలుగా నా భర్త మారతాడు, చేస్తాడు అని అనుకునేది. కానీ తన భర్తల యొక్క ప్రవర్తన మార్పు లేదు, ఆ యొక్క తన బుద్ధి మార్చుకోలే, తన పద్ధతి మార్చుకోలే, చివరికి ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు, చివరికి జైలుకి వెళ్తానే ఉన్నాడు, వస్తానే ఉన్నాడు. నిన్నటి దినాన అది జరగడం వల్ల అందరి ముందర తల అవమానంగా అమ్మాయి దాన్ని ఆలోచన చేసి అవమానంగా ఫీల్ అయ్యి చివరికి అమ్మాయి పెద్ద నిర్ణయం తీసుకునింది. నాకు ఈ జీవితం అవసరం లేదు, ఈ అవమానకరమైన జీవితం వద్దు, నాకు ఈ భర్త వద్దు, ఏది వద్దు నా అని చెప్పేసి ఆ అమ్మాయి చనిపోవడం కాకుండా, నేను బ్రతికున్నప్పుడే నన్ను పట్టించుకోవట్లేదు, పిల్లలు పట్టించుకోవట్లేదు, నా చనిపోయిన తర్వాత నా పిల్లలు పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకోరు కదా అని అదొక ఆలోచనతో ఇద్దరు పిల్లలకి వాళ్ళని ఉరేసి తను కూడా ఉరేసుకొని చనిపోవడం జరిగింది. ఒక తల్లి ఎంతో గారాబంగా పెంచుతుంది తన పిల్లల్ని. ఆ చిన్న దెబ్బ తగిలితేనే, చిన్నగా ఏడిస్తేనే విలవిలబడిపోయే తల్లి తనకు వచ్చినటువంటి కష్టానికి బాధపడుతూ ఇంక వేరే దారి లేక, ఎందుకంటే అటు అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళలేదు, ఇటు బంధువులు చేరదీయడంలో, అత్తమామలు చేరదీయడంలో మరి విధిలేని పరిస్థితుల్లో చనిపోవడం అనేది జరిగింది. కానీ ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటి, అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా ఆ యొక్క ప్రేమ వివాహం చేసుకున్నప్పుడు కష్టాన్ని ఎదిరించాలి. ఏదైనా కూడా నిర్ణయం తీసుకున్నారు, మరి ఆ నిర్ణయాన్ని ప్రకారమే ముందుకు మార్చుకోవడమా, లేదంటే అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు తన సొంత కష్టాల మీద, ఎందుకంటే డిగ్రీ వరకు చదివింది కాబట్టి ఆ యొక్క కష్టాలను ఎదుర్కోవాలా. మరి ఎంతోమంది నాకు తెలిసినంత వరకు ఆ విధంగా ఎదుర్కొని పిల్లల కోసం నిలబడి మరి గొప్ప స్థితిలో ఉన్నారు. మరి అలాంటి స్థితిలో ఉన్నటువంటి స్త్రీలకి వాళ్ళు పడినటువంటి కష్టాన్ని నేను పడకూడదు అనేటువంటి ఎన్నో చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి కూడా వాళ్ళకి ఆదరించిన వాళ్ళు ఉన్నారు. మరి మనం నెగిటివ్ థాట్లోకి వెళ్ళకుండా పాజిటివ్లోకి వెళ్ళి ఆ జీవితం కాపాడుకోవాలి. కానీ ఈ యొక్క సంఘటనలో మౌనిక చేసినట్లుగా ఆ యొక్క ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు ఉండదు. ఎందుకంటే కొన్ని జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. ప్రేమ వివాహంలో కాదు, మామూలు వివాహంలో కూడా జరుగుతాయి. కానీ ఎవరు కూడా ఈ తొందరపాటు నిర్ణయాలు చేసుకోవడం, చేయడం కానీ జరగకూడదు, చేయకూడదు అనమాట. ఒక మనిషికి తప్ప భూమి మీద ఏ ఒక్క జీవి కూడా ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు చనిపోవాలనేటువంటి ఆలోచన రాదు. కానీ ఒక మనిషికి మాత్రం ఇలాంటి ఆలోచన వస్తుంది. ఇది అన్ని విషయంలో మనం ఏ విషయంలో కూడా కుంగిపోకుండా, బాధపడకుండా, భయపడకుండా ఏదైనా కూడా ముందుకు కష్టమైన నష్టం ముందుకు సాగడం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం. మరి ఈ సందర్భంగా ఆ యొక్క ప్రేమించే సమయంలో అనేకమైనటువంటి మనం సంఘటనలు జరిగినప్పుడు ఆ సంఘటనల ద్వారా అవతల వ్యక్తి మంచోడా కాదా అని మనం తెలుసుకోవడానికి అనేక సంఘటనలు జరుగుతాయి. ఉదాహరణకి వాళ్ళు చేసుకున్నటువంటి కటింగ్, హెయిర్ కటింగ్ స్టైలు, వారి మాట్లాడే మాటలు, వాళ్ళు వేసుకున్నటువంటి బట్టలు, వేసుకున్నటువంటి చెప్పులు, వాళ్ళ యొక్క స్నేహితుల యొక్క పరిచయాలు, వాళ్ళ స్నేహితుల యొక్క సర్కిల్, ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే వాళ్ళ ప్రవర్తన కొద్దిగా మనము అంచనా వేయగలుగుతాం. అంత మాత్రమే కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా మనం మాట్లాడాలా, ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలా అని అనుకున్నప్పుడు ఒక పలానా దగ్గరికి రా, పలానా దగ్గరికి మనం కలుసుకుంటాం, ఈ పలానా చోటికి రమ్మన్నప్పుడు ఆ దగ్గరికి వెళ్ళినప్పుడు, వెళ్ళడంలో లేట్ అయినప్పుడు కానీ, లేదంటే ఇంకేదైనా సమస్య వచ్చి ఆ యొక్క సందర్భం మనం అక్కడ కలుసుకోలేనప్పుడు అవతల వ్యక్తి, అది అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, ఇది ఏం ముందుగా కారణం తెలుసుకోవాలి. ఎందుకు నేను చెప్పిన టైంకి రాలేదు, ఎందుకు అసలు పూర్తిగా రాలేదు అనే కారణం తెలుసుకొని దాన్ని అర్థం చేసుకోవాలి కానీ, సర్దుకోవాలి కానీ, అట్లా కాకుండా నువ్వు నేను చెప్పిన టైంకి రాలేదు, నేను నీతో మాట్లాడను, నువ్వు నేను చేయను, అలాగే నేను వేసుకున్న డ్రెస్ వేసుకోలేదు, నేను వేసుకోమన్నటువంటి కలర్ వేసుకోలేదు, కాబట్టి ఈ నీతో మాట్లాడను అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఆ యొక్క మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మంచి వ్యక్తి కాదు. చివరికి తనతో ఉండడం వల్ల ఆ యొక్క ఖచ్చితంగా చివరికి ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అదేవిధంగా వాళ్ళు వాడేటువంటి బండి స్టైల్ ఏ విధంగా ఉంది, దానిపైన నంబర్ ప్లేట్ పైన ఎలాంటి బొమ్మలు వేసుకుంటారు, కొంతమంది పుర్రి బొమ్మలు, రకరకాల బొమ్మలు వేసుకుంటుంటారు. అలాంటి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని సరైనది కాదని అంచనా వేసుకొని, ఒకవేళ అలాంటి వారు మనకి ఏదైనా ప్రలోభాలకి ఏదైనా మనం మోసం చేస్తాం, మనకి ఏదైనా మాటలు మాయ మాటలు చెప్తున్నట్లే మనం జాగ్రత్తగా విని మనం కాపాడుకోవాలి. అదే టైంలో మన ప్రేమ వివాహంలో ప్రతి ఒక్కరూ చేయాల్సింది ఏంటంటే, మీకు నచ్చింది మీరు అబ్బాయి అని కావచ్చు, అమ్మాయి అని కావచ్చు, ఆ ప్రేమ వివాహం చేసుకుంటున్నారు అనుకోండి, ఆ సందర్భంగా కని పెంచినటువంటి తల్లిదండ్రులు, మీ యొక్క మంచి చెడ్డలు ఎరిగినటువంటి తల్లిదండ్రులు, చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులు మీ మంచి గురించి ఆలోచిస్తారు తప్ప చెడు గురించి ఆలోచించరు. కానీ వాళ్ళకి తెలిసినంత వరకు వాళ్ళు మాట్లాడతారు, అమ్మ ఇది మంచిది కాదు, నాన్న ఇది మంచిది కాదురా, నువ్వు చేయకూడదురా ఈ పని అని అన్నప్పుడు వాళ్ళు ఒకవేళ మీ నిర్ణయం సరైంది మీకు ఖచ్చితంగా తోసినప్పుడు అలాంటి సందర్భంలో తల్లిదండ్రులతో ఇబ్బందికరంగా మాట్లాడకూడదు. నాన్న నేను మేజర్ని, నా ఇష్టం, అవసరమైతే మీ పైన కేసు పెడతాను, నాకు మీతో సంబంధం ఉండదు, నేను ఒంటరిగా బతుకుతాను, నేను వెళ్ళిపోతాను అనేటువంటి కఠినమైన మాటలు మాట్లాడడం వల్ల అది మాట్లాడకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులు మన కోసమే ఉన్నారు కాబట్టి, మన కోసం ఇంత చేశారు కాబట్టి వాళ్ళ మనసు గాయపెట్టినప్పుడు వాళ్ళకి ఆ పరిస్థితులు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు వస్తాయి. మరి ఈ మౌనిక విషయంలో కూడా ఆ రోజు అమ్మా నాన్నతో సావధానంగా మాట్లాడి సమాధానం ఉండుంటే ఒకవేళ ఇంత కష్టం వచ్చిన దానికి ఈ రోజు వెళ్ళి నాన్న తప్పు చేశాను, ఆ రోజు మీ మాట వినలా, ఇదో నాకు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించండి అని ఒక మాట అడగడానికి అవకాశం ఉండేది. మరి ఆ రోజు ఎదిరించింది కాబట్టి ఆ అమ్మాయి కూడా ఒక మనసు అనేది లేదు కాబట్టి అక్కడికి వెళ్ళడానికి ఒక అర్హత కోల్పోయినటువంటి ఆ బాధ ఆ ఫీల్ అయింది కాబట్టి తిరిగి మరి అక్కడికి వెళ్ళాక క్షమాపణ అడగలేక అలాంటి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. మరి అలాంటి ఎవరు కూడా ఆ యొక్క సందర్భం వచ్చినప్పుడు వీలు పడితే ఆ తల్లిదండ్రులకు సమాధాన పడండి, లేదంటే మౌనంగా ఉండండి ఆ టైంలో. అంతేగాని మాటకు మాట పెంచి గొడవలు చేయడం కానీ ఇంకో రకంగా చేయడం కానీ అది ఎప్పటికీ మంచిది కాదు. మరి ఈ సందర్భంగా తల్లిదండ్రులకు కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు కొంతకాలం ఉంటారు మీ పిల్లలకి, ఆ అమ్మాయికి తెలుసు, ఒక మేజర్ అంటుంది కదా, గవర్నమెంట్ కూడా చెప్పే చట్టం అది కదా, కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళ భవిష్యత్తు ఏందో వాళ్ళకి తెలుసు, చిన్నపిల్లలు కాదు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మీరు కట్టుబడండి, లేదంటే మీకు తోచినటువంటి మాటలు వాళ్ళకి చెప్పి కన్విన్స్ చేయండి. అంతేగాని బలవంతంగా చేయడమో లేదంటే ఇంకో రకంగా ప్రవర్తించడమో మంచిది కాదు. అది ఒకవేళ వాళ్ళు అంత కాదని మిమ్మల్ని కాదని వెళ్ళిపోయినప్పుడు మీరు ఓపికగా వాళ్ళు మన బిడ్డలు ఎంతైనా కూడా మీరు కన్న బిడ్డలే, మీరు వాళ్ళ కోసం ప్రయాసపడ్డారు, బాధపడ్డారు కాబట్టి పగ కక్షాన్ని పెంచుకోకుండా వారిని ఒక మంచి చెడ్డ చెప్పి, సరే అమ్మా నువ్వు బ్రతకాలనుకున్నావు కదా బ్రతుకు, మరి మేము చెప్పాలనుకున్నా చెప్పాం, మరి నీ ఇష్టం అని ఒక చెప్పడం సర్దుకోవడం చాలా మంచిది. ఎందుకంటే అది వాళ్ళు వ్యక్తిగతంగా సంతోషించేటువంటి సమయం. మరి ఈ యొక్క పెద్దోళ్ళు కూడా ఈ యొక్క అరేంజ్డ్ మ్యారేజ్లో మరి మ్యారేజ్లో ఎన్నో ఉన్నాయి. పెద్ద పెద్ద గొప్ప వ్యక్తులే, పెద్ద పెద్ద సినీ యాక్టర్ల యొక్క వాళ్ళ పిల్లలు చూస్తే ఒక్కొక్కరు ఇద్దరు రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి వాళ్ళ పెళ్ళిళ్ళు ఆషామాషిగా అయితే చేయరు కదా, మనకు తెలిసిన విషయమే కదా. కుటుంబాలు జాతకాలు చూస్తారు, కుటుంబ ముందు వెనకలు చూస్తారు, వారి యొక్క అన్నీ చూస్తారు. మరి ఆ యొక్క పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వస్తారు, రాజకీయ నాయకులు వస్తారు. మరి అన్నీ చేసినటువంటి వివాహాలే నిలబడినప్పుడు మరి మీరు చేసినటువంటి వివాహాలు నిలబడతాయనేది అది గ్యారంటీ. ఏదైనా కూడా నిలబడదు. కానీ తర్వాత పెళ్ళైన తర్వాత అది ప్రేమ వివాహం కావచ్చు, ఆ యొక్క పెద్దలు కుదిర్చినటువంటి వివాహం కావచ్చు, ఏదైనా కూడా సరే ఆ యొక్క ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు సాగడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఒక మాట అన్నప్పుడు భార్యను భర్త అయినప్పుడు కానీ, భర్త భార్యను అన్నప్పుడు కానీ సర్దుకొని రావాల, అది తగ్గాల. తగ్గినప్పుడు ఆ యొక్క గొడవ పెద్దదవ్వకుండా ఉంటుంది, ఆ యొక్క ముందు మిగిలిన జీవితం ముందుకు సాగుతుంది. అంతేగాని పట్టు పంతాలు పట్టింపులు పోతే నేను తగ్గను, నా కుటుంబం ఇది, నేను చిన్నప్పటి నుంచి ఇలా జీవించాను, నేను ఇలాగే ఉంటాను, నాకు ఇది తగ్గింది, అది తక్కువ ఇది తక్కువ అని ప్రవర్తించుకోవడం కంటే కూడా అది ప్రవర్తించడం సరైన పద్ధతి. ఆ విధంగా చేసుకుంటే మనం వాళ్ళ జీవితాలను వాళ్ళలో ఇబ్బందులు పాలు చేసుకున్నట్లు. కాబట్టి ప్రతిదాన్ని జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. వాటిలన్నింటిలో కూడా ప్రతి మనిషికి ఇది ప్రేమ వివాహాలైనా ఆ యొక్క పెద్దలు కుదిర్చిన వివాహాలైనా సర్దుకుపోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడము, అనుకువ కలిగి ఉండడము, ప్రేమించుకోవడము, క్షమించుకోవడము, వీటన్నిటి మీదే వివాహ బంధం అనేది ఆధారపడి ఉంటుంది తప్ప మెడబిరుసుదనము, పగ, కక్ష, ద్వేషం, అసూయ, తర్వాత వచ్చి చిన్నదాని పెద్దని కోప్పడము, నేను తగ్గను అనడము, ఇవన్నీ కూడా జీవితాన్ని, అది ప్రేమ వివాహాలైనా సరే విడిపోతుంది, పెద్దలు కుదిర్చిన వివాహంలో సరే విడిపోతుంది. కాబట్టి ఇలాంటివి లేకుండా ప్రేమ అనేది ఆ చివరి వరకు, మొదట్లో ఒకరినొకరు చూసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ప్రేమించుకున్నారో, ఒకరినొకరు ఏ విధంగా అయితే అర్థం చేసుకున్నారో, ఒకరినొకరు ఏ విధంగా అయితే క్షమించుకున్నారో, ఒకరొకరు ఏ విధంగా ఆప్యాయంగా పలకరించుకున్నారో, ఒకరికొకరు ఏ విధంగా ఎదురు చూసుకున్నారో, ఆ యొక్క సందర్భాలు చివరి వరకు మనిషి జీవితం కొనసాగించినప్పుడే అది ప్రేమ వివాహమైనా సరే, పెద్దలు కుదిర్చిన వివాహమైన స్థిరంగా ఉంటుంది. అందువల్లే దేవుడు చెప్తాడు ఒక మాట, ప్రేమ విషయం, ప్రేమ ఉన్న దగ్గర ఎలాంటి ఒక అపోహలకు కానీ, తప్పులకు కానీ, కక్షలకు కానీ స్థానం ఉండదు. ప్రేమ అనేది సమస్త దోషాల్ని అన్నిటిని సర్దుకుపోయేటటువంటి మంచి మనసును కలిగి ఉంటుంది, తగ్గించుకునేటువంటి మనసుని ఇస్తుంది, ఎదుటి వారిని అర్థం చేసుకునేటువంటి ఆ మనసు ఇస్తుంది. అలాగే అతను చేసినటువంటి తప్పులు, ఆమె చేసినటువంటి తప్పులు క్షమించేటువంటి స్వభావం వస్తుంది. ఎప్పుడు ప్రేమ, అవతల వ్యక్తి మీద ఉన్నటువంటి ప్రేమే అన్నిటినీ సర్దు జీవితంలో ఒక మంచి మార్గం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క మొదటగా ఉన్నటువంటి ప్రేమ చివరి వరకు ఉన్నప్పుడు ఆ యొక్క ప్రేమ వివాహము ఎప్పటికి కూడా ఎలాంటి కష్టం లేకుండా అటు అమ్మా నాన్నకు కానీ ఇటు బంధువుల మధ్యలో కూడా, అప్పుడు ఒకప్పుడు ఎదిరించి చేసుకున్నారు, వాళ్ళ అమ్మా నాన్న చెప్పినా కూడా నేను ఎదిరించి చేసుకున్నాను, ఈరోజు నా జీవితంలో అన్నింటినీ నేను ఒడిదుడుకులు తట్టుకోవాలా, నిలబడాలా, నేను మంచిగా జీవించాలా, నేను ఒక పిల్లలు కనుక్కొని నేను వాళ్ళతో ఒక రోజు నా అమ్మా నాన్న ముందర పోయి ధైర్యంగా నిలబడాలా, నాన్న అమ్మ ఈరోజు ఆ రోజు మీరు చెప్పారు ఇది మంచిది కాదు, నా భర్త మంచోడు కాదు, ఇదో లేదంటే ఆ అమ్మాయి మంచిది కాదు అని ఆ రోజు చెప్పారు, కానీ ఈరోజు మేము సంతోషంగా ఉన్నాం, మేము హాయిగా ఉన్నాము, ఇదో నా పిల్లలు అని, ఇదో నా స్థితి ఇది, నేను మంచి పొజిషన్లో ఉన్నాను అని చెప్పి ఆ రోజు ధైర్యంగా అమ్మా నాన్న ముందర నిలబడగలిగినప్పుడు, బంధువుల ముందర నిలబడి ధైర్యంగా నిలబడేటువంటి జీవితాన్ని జీవించాలి. అప్పుడే అది ప్రేమ వివాహమైనా సరే ఆ యొక్క పెద్దలు కుదిర్చిన వివాహం సంతోషం ఉంటుంది. కానీ మరి చిన్న చిన్న వాటికి అపార్థాలు చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా మంచిది కాదు. కాబట్టి మళ్ళీ ఇంకొకసారి విషయం ఏంటంటే, ఏదేమైనా కూడా ప్రేమ, తల్లిదండ్రులు అనేవారు తమ బిడ్డలకి ఎప్పుడు చెడు చేయరు. కానీ వాళ్ళ జీవితంలో, వాళ్ళ యొక్క జీవితంలో దగ్గర దగ్గర వివాహ వయసు పిల్లలకు వచ్చిందంటే వాళ్ళ యొక్క జీవితమే, వైవాహిక జీవితమే దగ్గర దగ్గర 20-25 సంవత్సరాలు వైవాహిక జీవితం కలిసి ఉంటారు. అంతకుముందు తక్కువలో తక్కువ, ఎంత తక్కువలో ఒక 10, 18 సంవత్సరాలు, 20 సంవత్సరాల వరకు ఉంటుంది. మొత్తం వాళ్ళ జీవిత అనుభవం అనేది ఒక 40, 45 సంవత్సరాల జీవిత అనుభవంలో పడినటువంటి పరిస్థితులు బట్టే పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి, అమ్మ ఇది మంచిది కాదు, నాన్న ఇది మంచిది కాదురా, ఈ విధంగా చేసుకోరా, ఇదో నీ ముందు ఇది దీనివల్ల ఈ కష్టం వస్తుంది, ఈ ఇబ్బంది అవుతుందా అన్నప్పుడు అది వినాలా, వాళ్ళు చెప్పినట్టు చేసుకోవాలా, లేదంటే వాళ్ళని మీ మనసులో చెప్పి ఒప్పించి అందరూ కూడా సవ్యంగా సంతోషంగా ఉండాలా. మీ యొక్క బంధువర్గం మధ్య, స్నేహితుల మధ్య నీకంటూ ఒక మంచి గౌరవమైన స్థానాన్ని నువ్వు పొందుకోవడంతో పాటు మీ తల్లిదండ్రులు కూడా సంపాదించి పెట్టగలిగినప్పుడే అది అందరికి కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రేమ వివాహం వల్ల చెడ్డ ఏం లేదు, కానీ ముందుకు సాగించడం, సంతోషంగా ఉండడం, ఒకరోజు గౌరవంగా తల్లిదండ్రుల ముందు కావచ్చు, అందరి ముందు గౌరవంగా నిలబడడం అనేది ముఖ్యం. ఆ రోజు నిలబడినప్పుడు అది అందరికి కూడా ఆమోదయోగ్యంగా సంతోషకరాన్ని కలిగిస్తుంది. కాబట్టి మరొకసారి ఈ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు. నమస్కారం.